అరుదైన శాసనాల లభ్యం. ధర్మవరం news today. Dharmavaram మండలంలోని కునుతూరు గ్రామంలో 1000 ఏళ్ల కిందటి అరుదైన శాసనాలను గుర్తించినట్లు ఉపాధ్యాయుడు బుక్కపట్నం గోపి తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామంలోని కాళభైరవ శివాలయంలో రెండు, కొల్లాపురమ్మ గుడిలో ఒకటి, మొత్తం మూడు శాసనాలను గుర్తించానని చెప్పారు. వాటిలో రెండు క్రీ.శాస 10వ శతాబ్దానికి చెందిన పశ్చిమ చాళుక్యులు రాయించినవని, మరో శాసనాన్ని క్రీ.శాస 1818 అక్టోబర్ 22న దేవగిరి యాదవరాజు రెండో సింగనుడు వేయించినట్లు వెల్లడించారు. ఈ గుర్తింపు కార్యక్రమంలో భారత పురావస్తు శాఖ మైసూరు విభాగ డైరెక్టర్ మేనిరత్నం రెడ్డి సహకరించారని గోపి తెలిపారు. పశ్చిమ చాళుక్యుల శాసనాల్లో వేంగి చాళుక్యుల వంశావళి, వారి ప్రాశస్త్యం వివరించబడి ఉందని చెప్పారు. ఈ శాసనాలను భారత పురావస్తు శాఖ 1925లో గుర్తించి నమోదు చేసినట్లు కూడా తెలిపారు. అదేవిధంగా దేవగిరి యాదవ శాసనాన్ని తన పరిశోధనలో గుర్తించానని, అందులో రెండో సింగనుడు కాళభైరవ శివాలయానికి కొంత భూమి దానంగా ఇచ్చినట్లు లిఖితంగా ఉన్నదని వివరించారు. ఈ కనుగొనికను ప్రాంత చరిత్ర, చాళుక్య యాదవుల పాలనలపై కొత్త వెలుగులు నింపే అవకాశముందని పురావస్తు వర్గాలు భావిస్తున్నాయి.